Hi friends, welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటంటే కొండపిండాకు తీసుకొచ్చానండి పొలం నుంచి. ఆ కొండపిండాకు పప్పు అయితే రెడీ చేస్తున్నాను. ఆ పప్పు ఎలా చేస్తున్నాను ఏంటి అనేది వీడియో పెట్టానండి. ఆ వీడియోని ప్రతి ఒక్కరూ చూసి లైక్ చేసి మన మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా కొన్ని కొన్ని ఆకుకూరలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు అది ఎవరు వాడట్లేదు. పూర్వంలో అయితే అవి మన పెద్దవాళ్ళు పొలం వెళ్ళొచ్చి పొలం నుంచి వచ్చేటప్పుడు ఆకుకూరలన్నీ కోసుకొచ్చుకునే వాళ్ళు.
కొండపిండాకండి. ఇది మనం పప్పులో కానీ అలాగే ఫ్రై లాగా జస్ట్ వేయించుకొని కొంచెం లైట్గా ఉప్పు కారం వేసుకొని పెసరపప్పు నానబెట్టుకొని అలా వేసుకొని తిన్నా బాగుంటుంది.
అవి ఏంటంటే పొనగంటి కూర, గంగవాయల కూర, తెల్లగలిజేరు ఇలాంటి ఇలాంటి ఆకుకూరలన్నీ అండి. మనం ఈ ఆకుకూరలన్నీ తీసుకొచ్చి ఒక్కో రోజు ఒక కర్రీ అయితే చేసుకుందాము.
లాస్ట్ టైం మా హస్బెండ్ కొండపిండి ఆకు కోసుకొచ్చి పప్పు చేశారండి.
ఓకేనండి, ఇక వీడియోలోకి వెళ్దాము.
నాకు అసలు ఇది అంటే నేను తోటకూర పప్పు అనుకొని తినేసాను, చాలా బాగుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే ఇటు చూడండి, ఇది దురదగొండాకు. తెలియక నేను పట్టుకున్నాను ఇందాక దురదగొండాకు. ఇది కాలుకు తగిలి చాలా జిల్లుపుడుతుంది బాగా. మీకు ఎవరి మీద కోపం ఉంటే తీసుకెళ్ళి వాళ్ళకి రాయండి, సరిపోయిద్ది. ఇప్పుడు ఇది మనం ఇంటికి తీసుకెళ్ళి పప్పు కానీ కర్రీ కానీ చేసుకొని తిందాం.
ఇంకో రోజు తెల్లగలిజేరు పప్పు, అలాగే తెల్లగలిజేరు, ఎర్రగలిజేరు, పొనిగంటి కూర పప్పు, ఇంకా గంగవాయల కూర, ఇలాంటి ఆకుకూరలన్నీ మనం వండుకొని తినొచ్చండి. ఒక్కో రోజు ఒక్కొక్క పప్పు అయితే చేసుకుందాము. అలాగే కర్రీ కూడా. ఇంటికి వచ్చాక మనం ఆకుకూరను అయితే ఒలుచుకున్నామండి. మనం ఎలా గోంగూర ఆకులు అయితే, తోటకూర ఆకులు అయితే సపరేట్ చేసుకుంటామో అలాగే ఆకుకూరను అనేది మనం ఒలిచేసుకున్నాము. లేతగా ఉందండి ఆకు కూడా. ముందుగా ఏంటంటే మనం పప్పు అనేది రెడీ చేసుకుంటున్నామండి. కందిపప్పు క్లీన్ చేసుకొని కొంచెం చిటికెడు పసుపు వేసుకొని పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాము. ఇంకా మిగతా ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. ఒక చిన్న లైక్
ఒకటి,
ఆయిల్ ఎంత వేస్తున్నారండి?
ఇవ్వండి వీడియోకి ప్లీజ్.
మూడు దీంతో
సరిపోతుందా? ఆయిల్ నాలుగు గంటలు వేసారు, మూడున్నర గంటలు.
మూడున్నర.
అంటే పప్పులో కావాల్సినవి ఏమేంటో చెప్పండి.
టమాటాలు మూడు, ఐదు ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, నిమ్మకాయ అంతా చింతపండు, ఉల్లిగడ్డ ఒకటి, కరివేపాకు, తాలింపు గింజలు, మొత్తం అన్నీ కలిపి కొత్తిమీర,
ఓకే, పండు. ఓకే, ముఖ్యంగా మనకు కావాల్సింది కొండపిండాకు. మనం కొండపిండాకు పప్పు చేసుకుంటున్నాం కాబట్టి కొండపిండాకు ఒక రెండు కట్టల సైజ్ అంతా తీసుకున్నాము.
ఇటు
ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసారు. అంటే
ఎండుమిరపకాయలు,
తాలింపు గింజలు బాగా స్మెల్ వస్తున్నాయి దోరగా.
కరివేపాకు.
అంటే మీకు కరివేపాకు అంటే చాలా ఇష్టం కదా, ఏ కూరలోనైనా గుప్పడి గుప్పడి వేస్తారా అంటే.
అవును అవును, పచ్చిమిర్చి కూడా కొంచెం వేగితే టేస్ట్ బాగుంటుంది.
అందుకని కొన్ని ఉల్లిపాయలు ఇప్పుడు వేసా, పప్పులోకి కొన్ని వేస్తా. పప్పు
ఆంటీ వెల్లిపాయలు కొన్ని నలగొట్టి వేశారు, తర్వాత కొన్ని ఏమో పప్పులోకి వేస్తారు. స్మెల్ అనేది పోకుండా ఇప్పుడు కొన్ని వేసారు, తర్వాత కొన్ని వేస్తారు.
టమాటాలు
ఆంటీ ఇవి కొంచెం సేపు మగ్గనిస్తారా?
మూత పెట్టి మగ్గనిద్దాం.
ఓకే. తర్వాత ఉల్లిపాయలు వేస్తారా?
ఈ
వెల్లుల్లి కూడా ఆరోగ్యానికి మంచిదని ఆంటీ చాలా వేస్తారు వెల్లుల్లిపాయలు కూడా. ఆల్రెడీ వెల్లుల్లి రెబ్బలు మనం తాలింపులో వేసాము, అండ్ ఇక్కడ పప్పులో కూడా వేస్తున్నారు.
మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పులోకి ఈ వెల్లుల్లి రెబ్బలు అలాగే చింతపండు కొంచెం వేడికి మగ్గుతుంది, దీంట్లోనే కలిపేస్తున్నారు.
అందుట్లో ఆకులో పులుపు ఉండదు కాబట్టి ఒకరు ఎక్కువగానే చింతపండు పట్టిద్ది.
ఓకే.
ఇక ఈ లోపు మనం తాలింపు పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ మగ్గుతూ ఉంటాయండి. చూద్దాము.
ఇది ఇప్పుడు మనం కొండపిండి ఆకు పెట్టేస్తున్నారు. అంటే మరి ఉల్లిపాయలు ఎప్పుడు వేస్తారు?
అయ్యి మనం ఇది వేగిన తర్వాత అయితే పప్పులోకి కొంచెం అప్పుడప్పుడు పంటి కింద పెడితే కరకరలాడుతా ఒకరు బాగుంటుంది పప్పు.
ఓకే.
మరి ఉడికిపోతే స్వీట్ వచ్చింది.
అంటే ముందే వేస్తే ఉడికిపోతే స్వీట్ వచ్చింది, అందుకని ఇవన్నీ మగ్గాక ఉల్లిపాయలు వేస్తారా?
వేస్తే ఒకరు పంటి కింద పడ్డప్పుడు కరకరలాడితే బాగుంటుంది.
బాగుంటుందా?
ఇందుట్లోకి నేను మెంతి పసుపు వేస్తున్నా.
ఓకే.
మెంతి
ఇది ఆంటీ వాళ్ళ స్పెషల్ ఇంగ్రీడియంట్ మెంతి పసుపు. ఈ మెంతి పసుపు అనేది ప్రతి కూరలో వేస్తారండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
చికెన్లోకి మటన్లోకి ఇంకా చెప్పని అవసరం లే.
ఓకే. ఈ మెంతి పసుపు ఎలా తయారు చేయాలి ఏంటి అనేది మనం ఒక వీడియో సపరేట్గా చేసుకుందాం ఆంటీ, ఓకేనా? ఇది కొంచెం సేపు మగ్గనిద్దామా కలిపేసి?
కొంచెం సాల్ట్ వేద్దాము.
ఓకే.
సాల్ట్ అయితే ఆ నీరు అనేది తొందరగా వచ్చి బాగా చూసుకొని తర్వాత వేసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది
సరే. కర్రీ కొంచెం సేపు మగ్గాక కారం ఎన్ని స్పూన్లు వేస్తున్నారండి?
స్పూన్ ఉన్నర వేస్తా.
స్పూన్ ఉన్నారు. బాగా మంటుంటుందా
ఈ కారం అంటే
ఏంటంటే?
పచ్చిమిరపకాయలు వేసాం కదా ఐదారు, ఆ మంట ఉంటుంది కాబట్టి సరిపోయింది.
ఓకే.
ఉల్లిగడ్డలు వేసేస్తున్నా మధు.
కారం వేసాక కొంచెంసేపు మగ్గిచ్చారా ఆంటీ?
ఇప్పుడు ఉల్లిగడ్డలు
ఓకే. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేస్తున్నారు.
ఊరికి మగ్గుతాయి అంతే, టేస్ట్ బాగుంటుంది.
నేనైతే వంట చేసేటప్పుడు ఏం చేస్తానంటే టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ ఒకేసారి వేసేస్తా. మీరేమో ఇట్లా లాస్ట్లో వేస్తున్నారు,
అవి కరకరలాడితే పప్పులోకి ఆకుకూర కదా,
బాగుంటుంది. నేను పప్పు చేసిన కర్రీ చేసిన ఏదన్నా తీయగా అనిపించిద్ది ఆంటీ,
అందుకే ఉల్లిగడ్డ మెదిగిపోయి
అదే ముందే వేయడం వల్ల తీయగా ఉండిద్దని నాకు ఈరోజే అర్థమైంది. ఈసారి నుంచి నేను కూడా ఉల్లిగడ్డ లాస్ట్లో వేస్తా.
ఇప్పుడు పచ్చి పచ్చి పచ్చిగానే ఉన్నాయి కదా. ఇప్పుడు పప్పు పోస్తున్నా చూడు.
ఇక్కడ ఈ పప్పులో వేసిన ఎల్లిపాయలు బాగా ఉడికిపోతాయి.
హ్మ్.
అవి ఏగుతాయి, ఇవి ఉడుకుతాయి.
ఓకే. ఓకే.
కానీ పప్పులోకి మంచి స్మెల్ బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు సరిపడా చూసుకొని ఉప్పు వేద్దాం.
హ్మ్. అంటే మనం పెట్టిన కొండపిండాకు కూడా మెదిగిందా? I mean ఉడికిందా?
ఉడికిందమ్మా, ఉడికింది.
ఓకే.
ఇరవై నిమిషాలకు పైన పట్టింది కదా, సాల్ట్ సరిపోదు
హ్మ్. ఇప్పుడు కొంచెం చూసుకొని సాల్ట్ వేశారు.
వేసా. ఇంకోటి, నీకు పప్పులోకి టేస్ట్ రావాలి అంటే ఇంత పంచదార
హ్మ్. కొంచెం పప్పులో టేస్ట్ రావాలంటే కొంచెం పంచదార అంటే యాడ్ చేయాలి.
పంచదార మనం మనోళ్ళు అంటారు కదా, బంతుల్లో పప్పు భలే ఉంటుంది, మంది బాగోదేంది అంటారు పప్పు.
ఆ! ఆ! అదే ఏదైనా ఫంక్షన్స్‌లో పప్పు. హ్మ్.
కానీ ఈ పంచదార అయితే ఏటినైనా కవర్ చేసుకుంటుంది.
ఆ! ఓకే. చిటికెడు పంచదార వేశారు.
చిటికిడే
హ్మ్. అవునులే, అప్పుడప్పుడు సాంబార్‌లో కూడా రవ్వంత బెల్లం వేస్తాం కదా ఆంటీ.
ఎప్పుడు వేస్తాం.
ఆ!
ఇప్పుడు చూడు
ఇప్పుడు టేస్ట్ చూస్తున్నా. మీరు చూడండి ఆంటీ.
చూడు చూడు ఇప్పుడు చూడు.
పప్పు మాత్రం సూపర్ వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది.
వెనకట్లో అందరు తినేవాళ్ళు అంట, కాబట్టి తెలియట్లేదు కాబట్టి.
అందరు తినేవాళ్ళు. కానీ ఈ మధ్య ఎవరు తెలియట్లేదు అంటే ఓన్లీ తోటకూర, గోంగూర, కొత్తిమీర మాత్రమే తెలుస్తుంది. కానీ కొండపిండాకు, తెల్లగలిజేరు, గంగవాయల కూర, పొనగంటి కూర ఇలాంటివన్నీ చాలా హెల్త్కి మంచిది. కనీసం వారంలో టూ త్రీ టైమ్స్ అయినా ఇలా పప్పు చేసుకొని తింటే మనకు ఆరోగ్యానికి మంచిది.
కానీ పప్పు భలే బాగుందమ్మా. అవును,
అలాగే మన ముందు తరాలకు కూడా ఇటువంటివి తెలుస్తూ ఉంటాయి.
కంటి
లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నారు.
కొత్తిమీర.
అయిపోయింది పప్పు అయితే. మేము టేస్ట్ కూడా చూసాం, చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని ఇంకా తినేయడమే. ఫైనల్గా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ పప్పుని మా హస్బెండ్కి అన్నంలో వేసి అయితే పెట్టానండి, చాలా బాగుందన్నారు. ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఈ కొండపిండాకు పప్పు తింటే చాలా మంచిదండి. అలాగే ఈ కొండపిండాకుతో మనం నెల రోజులు డైలీ కనుక జ్యూస్ చేసుకొని తాగితే మన కిడ్నీలో ఉన్న రాళ్ళ సమస్య కూడా తీరుతుందండి. కొండపిండి ఆకంటే కొండరాళ్ళను సైతం పిండి చేసే అంత శక్తి అయితే అన్ని మెడిసినల్ వాల్యూస్ అయితే దీంట్లో ఉంటాయండి. ఓకే, మా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.